ఒప్పంద అధ్యాపకులుగా పనిచేస్తున్న నాలుగు వందల అరవై ఆరు మందిని రెగ్యులర్ చేయాలంటూ అధ్యాపకులు ప్రజావాణిలో వినతిపత్రం అందజేశారు. గత భారాస ప్రభుత్వం ఒప్పంద అధ్యాపకులను రెగ్యులర్ చేస్తామని చెప్పి చేయకుండా మోసం చేసిందని ధ్వజమెత్తారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన భారాస ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అరవై మంది ఉపాధ్యాయులని రెగ్యులర్ చేసిందని వెల్లడించారు. మిగతా నాలుగు వందల అరవై ఆరు మందిని అదనపు అర్హతలు లేవనే కారణంతో రెగ్యులర్ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. మానవతా దృక్పథంతో నాలుగు సంవత్సరాలు అదనపు అర్హతలను మినహాయించి నాలుగు వందల అరవై ఆరు మంది ఒప్పంద అధ్యాపకులను రెగ్యులర్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వేడుకుంటున్నట్లు తెలిపారు.
నేను కరీంనగర్ ప్రభుత్వ డిగ్రీ మహిళా డిగ్రీ కళాశాలలో కామర్స్ లెక్చరర్గా పనిచేస్తున్నాను. మేము గత ఇరవై సంవత్సరాల నుండి గవర్నమెంట్ కాలేజీలో, డిగ్రీ కాలేజీలో వర్క్ చేస్తున్నాము. మాకు చాలా బీఆర్ఎస్ గవర్నమెంట్ చాలా అన్యాయం చేసింది. చాలా ఫైట్ చేసాము, అందరి మంత్రుల చుట్టూ తిరిగాము, కానీ మమ్మల్ని ఎవరిని కూడా పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో అదే ఉద్దేశంతో మమ్మల్ని కూడా రిలాక్సేషన్ చేసి మాకు మానవతా దృక్పథంతో రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము.